సంఖ్యాకాండము 22వ అధ్యాయము 17వ వచనం.
నేను నీకు బహు ఘనత కలుగజేసెదను.
నేను నీకు బహు ఘనతను కలగజేసేదను.
నీవు నాతో ఏమి చెప్పుదునో ఏమి చెప్పుదువో అది చేసెదను గనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుమని సిప్పోరు కుమారుడైన బాలాకు చెప్పెననిరి.
నీవు నాతో ఏమి చెప్పుదును? నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ లేఖనమందు మరి 22:17 చూసినాము. అంతకుముందు నుంచి కొన్ని వచనాల్ని మనం గమనిస్తే వాటి యొక్క ఆలోచన స్వారూప్యం మనకు అర్థమవుతూ ఉంది. ఎక్కడి నుంచి చూద్దాము అని అంటే 9వ వచనం నుంచి చూద్దాం.
దేవుడు
చదువుతాను,
అదేనా?
చదవండి.
దేవుడు బిలాము వద్దకు వచ్చి, నీ యొద్దనున్న ఈ మనుషులు ఎవరినని అడగగా,
నీ యొద్దనున్న ఈ మనుషులు ఎవరని అడగగా బిలాము దేవునితో ఇట్లా నేను సిప్పోరు కుమారుడైన బాలాకును మోయాబు రాజు చిత్తగించుము, ఒక జనము ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చెను, వారు భూతములను కప్పుచున్నారు, నీవు ఇప్పుడే వచ్చి నా నిమిత్తము వారిని శపింపుము, నేను వారితో యుద్ధము చేసి వారిని తొలివేయుదునేమో అని
బిలాము దేవునితో ఇట్లనెను, సిప్పోరు కుమారుడైన బాలాకును మోయాబు రాజు చిత్తగించు, ఒక జనము ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చెను, వారు భూతములను కప్పుచున్నారు, నీవు నా నిమిత్తము వారిని శపింపు, నేను వారితో యుద్ధము చేసి వారిని తొలివేయుదును అని వీరి చేత నాకు వర్తమానము పంపెను.
వీరి చేత నాకు వర్తమానము పంపెను.
అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శాపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన అని బిలాముతో చెప్పెను.
అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పెను.
కాబట్టి బిలాము ఉదయం లేచి బాలాకు అధికారులతో, మీరు మీ స్వదేశమునకు వెళ్ళుడి, మీతో కూడా వచ్చుటకు యెహోవా నాకు సెలవీయనని చెప్పెననగా, మోయాబు అధికారులు లేచి బాలాకు వద్దకు వెళ్ళి, బిలాము మాతో కూడా రానొల్ల
కాబట్టి బిలాము ఉదయమున లేచి బాలాకు అధికారులతో, మీరు మీ స్వదేశమునకు వెళ్ళుడి, నీతో కూడా వచ్చుటకు యెహోవా నాకు సెలవీయనని చెప్పుచున్నాడనగా, మోయాబు అధికారులు లేచి బాలాకు వద్దకు వెళ్ళి, బిలాము మాతో కూడా రానొల్లడని ఎనిరి.
అయినను బాలాకు
అయినను బాలాకు వారికంటే బహు ఘనత వహించిన మరి ఎక్కువ మంది అధికారులను మరలా పంపెను.
బహు ఘనత వహించిన మరి ఎక్కువ మంది అధికారులను మరలా పంపెను. వారు బిలాము వద్దకు వచ్చి అతనితో, నీవు దయచేసి నా యొద్దకు వచ్చుటకు ఏమీ అడ్డము చెప్పకు, నేను నీకు బహు ఘనత కలుగజేసెదను,
వారు బిలామునొద్దకు వచ్చి అతనితో, నీవు దయచేసి నా యొద్దకు వచ్చుటకు ఏమియో అడ్డము చెప్పకుము, నేను నీకు బహుఘనత కలగజేసేదను, నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసేదను గనక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుమని సిప్పోరు కుమారుడైన బాలాకు చెప్పెననిరి.
అది చేసేదను కనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుమని సిప్పోరు కుమారుడైన బాలాకుతో చెప్పిన.
ఇక్కడ బాలాకు ఏమనుకుంటున్నాడు? శపించమని కోరుకుంటున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను నీ యొద్ద రాను, నేను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడినటువంటి వారని చెప్పి సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వారిని ఈ భూమి మీద ఎవరు శపించినా శాపనార్థాలు వారికి తలగవు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకు అనంటే దేవుడు వారికి ఏదైతే ముందుగా ఆశీర్వదించాడో ఆశీర్వాదాన్ని వెనక్కి ఆయన తీసుకోవడానికి మనిషి కాడు, దేవుడు ఆయన. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, బాలాకు మరి ఆలోచన చేస్తూ ఉంటున్నాడు, మరి శపించమని కోరుతున్నాడు. కానీ శపించడానికి దేవుడు తోడుగా రానని చెప్పి ఖచ్చితంగా సెలవిస్తూ ఉన్నాడు. దినవృత్తాంతంలో 29, 28, మొదటి దినవృత్తాంతంలో 29, 28.
అతడు వృద్ధాప్యము వచ్చిన వాడై,
అతడు వృద్ధాపము వచ్చిన వాడై
ఐశ్వర్య ప్రభావమును కలిగి,
ఐశ్వర్య ప్రభావమును కలిగి మంచి ముదిమిలో.
మంచి ముదిమిలో మరణమొందెను.
ఎవరమైనా వృద్ధాపంలో ఎవరైనా చూడండి, అన్నీ ఉంటుంది.
వృద్ధాప్యం. సొలొమోను సార్,
29 అధ్యాయము 28 వచనం.
అతని కుమారుడైన సొలొమోను
ఇక్కడ దేవుని మందిర పని కొరకు మనసు పూర్తిగా దానములు ఇచ్చుటకు దావీదు జనులకు ప్రధానులకు ప్రేరేపించెను. 10 అతని స్తుతి స్తోత్రముల గురించి రాయబడి ఉన్నది. 28లో దావీదు పాలన కాలము మరణము అని అంటే ఇక్కడ దావీదు గారి విషయంలో మనకు జ్ఞాపకం చేసుకుంటున్నాం. 26ను చూస్తే యెష్షయి కుమారుడైన దావీదు ఇశ్రాయేలీలందరి మీద రాజై ఉండెను.
రాజు.
అతడు ఇశ్రాయేలీలను ఏలిన కాలము 40 సంవత్సరములు. హెబ్రోన్లో 7 సంవత్సరములను, యెరూషలేములో 33 సంవత్సరములను అతడు ఏలెను. అతడు వృద్ధాప్యం వచ్చిన వాడై ఐశ్వర్యం ప్రభావములు కలిగి మంచి ముదిమిలో మరణమొందెను. అతని తర్వాత అతని కుమారుడైన సొలొమోను అతనికి మారుగా రాజు ఆయను. దావీదు గారు మంచి ముదిమి వచ్చినప్పుడు మరణం పొందిండు. ఆయన చనిపోయినప్పుడు అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర, అన్నీ ఉన్నాయి. ఐశ్వర్యం ఉంది, ఘనత ఉంది, అన్నీ ఉన్నాయి. దేవునికి లోబడ్డాడు కాబట్టి దేవుడు ఆశీర్వదించాడు. దావీదుని ఎవరు ఆశీర్వదించాడు?
దేవుడు
దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి దేవుడు ఆశీర్వదించినటువంటి దావీదు గారి విషయంలో ఎన్నో సమస్యలు వచ్చినప్పటికి కూడా ఆయన తట్టుకొని నిలబడి ముదిమి వచ్చే వరకు ఆయన మరణం పొందిండు. ముదిమి వచ్చిన తర్వాత మరణము పొందిండు. ఆ తర్వాత సొలొమోను గారు రాజుగా ఆయన స్థానాన్ని అభిషేకించిండు అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవునితో మనం ఉన్నటువంటి స్థితిని బట్టే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవునితో మనం ఎట్లయితే ఉంటే దేవుడు మనతో అట్లే ఉంటాడు. జనరల్గా మాట్లాడతారు కదా, మీ ఊరికి ఎంత దూరమో మా ఊరికి అంతే దూరము. You respect ఏమంటారమ్మా, టేక్ రెస్పెక్ట్ అంటే మర్యాద ఇవ్వడము, మర్యాద తీసుకోవడము. ఇవి చాలా ప్రాముఖ్యమై ఉంటున్నాయి లోకంలో. లోకంలో అనేవి చాలా ప్రాముఖ్యమైనవంటే మరి దేవునితో ఇంకెంత ప్రాముఖ్యమై ఉన్నావో మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దావీదు గారి జీవితంలో దేవునికి ఒక్క ఉరియా విషయంలో, ఉరియా భార్య బత్షెబ విషయంలో తప్ప మరి ఏ పాపం కూడా ఆయన చేయలేదు. అందుకనే దాని కొరకు పదే పదే ఆయన ఎన్నో మార్లు పాపాన్ని ఒప్పుకున్నాడు. అతిక్రమంలో ఆయన దాచిపెట్టుకోకుండా ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నాడు. వాటి విషయాన్ని క్షమాపణ కోరుకొని పశ్చాత్తాపము నొందిండు. కాబట్టి ఆయన పూర్తి పరిపూర్ణమైనటువంటి ముదిమి వచ్చు వరకు దేవుడు ఆయనను కాపాడి ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నీవు నేను చేయాల్సినటువంటి ఆలోచన ఉద్దేశం ఏంటి అని అంటే, మనం దేవుని ఘనపరిచేటటువంటి వారిగా మనం ఉండాలి. రెండవ దినవృత్తాంతములు 17వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాలు చూద్దాం.
తరువాత అతనికి బదులుగా
తర్వాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజైన ఇశ్రాయేలు తన మీదికి రాకుండా తన రాజ్యమును బలపరుచుకొనెను.
అతని కుమారుడైన యెహోషాపాతు రాజైన ఇశ్రాయేలు తన మీదికి రాకుండా తన రాజ్యం బలపరుచుకొనెను. అతడు యూదా
అతడు యూదా దేశంలోని ప్రాకారపురములన్నిటి యందును సైన్యములను ఉంచి యూదా దేశమందును తన తండ్రి అయిన ఆసా పట్టుకొనిన ఎఫ్రాయిము పట్టణముల యందును కావలి బలములను ఉంచెను.
దేశంలో ప్రాకార సైన్యం యూదా దేశము తన తండ్రి అయిన ఆసా ఎఫ్రాయిము పట్టణముల యందు కావలి యెహోవా అతనికి సహాయుడై
యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడచిన మార్గమందు నడుచుచు బయలుదేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుని ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను.
యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడిచిన మార్గమందు నడిచి బయలు తన తండ్రి దేవుని ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించక
కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను.
యెహోవా అతని రాజ్యమును స్థిరపరచెను. యూదావారు యెహోషాపాతు పన్ను అతనికి ఐశ్వర్యమును ఘనత మెండుగా కలిగెను.
యూదా వారందరకును యెహోషాపాతును పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను. ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతారు, లోబడినటువంటి వారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ప్రజలందరూ కూడా మాట వినడానికి అవకాశాన్ని ఇస్తాడు. యెహోషాపాతు తన తండ్రి అయినటువంటి మరి దావీదు విషయంలో జ్ఞాపకం చేసుకున్న ఆసా మరి జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోషాపాతు మంచి పాలన, అతని అభివృద్ధి, యూదా జనులకు ఉపదేశం చేయుటకు అతడు లేవీలను పంపెను. అతని అభివృద్ధి, అతని సైన్యాధిపతులు సైన్యము గొప్పగా ఉన్నావనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో, క్షమించండి, ఇంతకు ముందు యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములో నడిచిన మార్గమును నడుచుచు. మరి 5వ వచనం చూస్తే, కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను, యూదా వారందరూ అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను. ఎప్పుడైతే దేవునితో మనం బాగుంటే మనల్ని ఏం చేస్తాడమ్మా దేవుడు? మెండుగా ఆశిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ప్రేమిస్తాడు, కృప చూపిస్తాడు. నీ కృప తప్ప వేరొకటి లేదయ్యా, నీ మనసులో నేనుంటే చాలయ్యా. ఆయన కృప తప్ప మరొకటి మనకేది కూడా లేదు. అందులో మన గొప్పతనము, మన మంచితనము, మన ఆలోచన, మన ఉద్దేశాలు, మన ప్రణాళికలు దేవుని దృష్టిలో ఏవి కూడా ప్రయోజనకరమైనవి కావు. కేవలము దేవుని కృప మాత్రమే మనకు ప్రయోజనకరము. అది ఎప్పుడు మనం మర్చిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. యోబు గ్రంథము 29వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం.
యవ్వనులు నన్ను చూచి దాగుకొనిరి,
యవనులు నన్ను చూచి దాగుకొనిరి.
ముసలి వారు లేచి నిలువబడిరి, అధికారులు మాట్లాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకొనిరి.
ఇక్కడ చూసినప్పుడు 29వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చూసినప్పుడు, క్షమించండి, యోబు గ్రంథము
25 సార్.
29 29 8వ వచనం.
29:8, క్షమించండి, 29:8. యవనులు నన్ను చూచి దాగుకొనిరి, ముసలివారు లేచి నిలువబడిరి.
నిలువబడి
అధికారులు మాట్లాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకొనిరి. ప్రధానులు మాట్లాడక ఊరకొనిరి. వారి నాలుక వారి అంగిలికి అంటుకొనెను. నా సంగతి చెవినబడిన ప్రతి వాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచెను. నేను కంటపడిన ప్రతి వాడు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చెను. ఇక్కడ గత కాలంలో తనకున్న మహిమను, సంపద, సమృద్ధిని గూర్చి జ్ఞాపకం చేసుకొని ప్రలాపించెను. ఎవరు ప్రలాపించారు? యోబు గారు ప్రలాపించారు. యోబు గారు తనకు కలిగినటువంటి విషయాల్లో ప్రలాపిస్తూ వచ్చారు. కాబట్టి మనం కూడా మన జీవితంలో కూడా దేవుడు చేసినటువంటి దాన్ని బట్టి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలి. అలాగనే కృతజ్ఞతాపూర్వకంగా దేవుణ్ణి మహిమపరిచే వారిగా ఉండాలి. 49వ కీర్తన 2వ చరణాన్ని చూద్దాం ప్రియులారా.
సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా, మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి.
సామానులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా, మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గిడి, సర్వజనులారా ఆలకించుడి. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రతి ఒక్కరు కూడా ఏకముగా కూడి చెవి యొగ్గుడి అని అంటే దేవుని మాటల్ని ఏం చేయాలి?
చెవి యొక్క
వినాలి, వినాలి. చెవి యొగ్గడము అని అంటే దేవుని మాటల్ని వినాలి, వినాలి. ఈ మాటలు ఎక్కడ తప్పిపోతావో అన్నట్టుగా వినాలి, జాగ్రత్తగా వినాలి, భయంతో వినాలి, భక్తితో వినాలి, విధేయతతో వినాలి, శ్రద్ధగా వినాలి. ఎందుకు అని అంటే ఈ మాటలు చాలా గొప్పవి, ఘనమైనవైనటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. కాబట్టి నీ నా జీవితంలో దేవుడు చేసినటువంటి ప్రతి కార్యాన్ని బట్టి మనం ఎల్లప్పుడూ ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఇది నా అంతకు నేనే, నీ అంతకు నీవే అనుకునేటటువంటి మహానుభావులు కూడా చాలా మంది ఉన్నారు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనాన్ని చూద్దాం. కలను దాని భావమును తెలియజేసిన ఎడల దానములను బహుమానములను మహాఘనతయు నా సముఖంలో నొందుదురు కనుక కలను దాని భావమును తెలియజేయుడనగా వారు రాజు ఆ కలను తమరి దాసులమైన మాకు చెప్పిన ఎడల మేము దాని ప్రభావమును తెలియజేసేదామని మరలా ప్రత్యుత్తరం ఇచ్చింది. కానీ ఇక్కడ బబులోను రాజు యొక్క నిగూఢమైన స్వప్నం గురించి, రాజు కనినటువంటి కలల భావమును దానియేలు చెప్పుట గురించి 24 నుంచి మనం చూస్తాం. 24 వచనాన్ని చూద్దాం ప్రియులారా.
ఇట్లుండగా దానియేలు బబులోను జ్ఞానులను
ఎట్లుండగా దానియేలు బబులోనులోని జ్ఞానులను నశింపజేయుటకు రాజు నియమించిన
రాజు నియమించిన అర్యోకునొద్దకు వెళ్ళి బబులోను
వెళ్ళి బబులోనులోని జ్ఞానులను నశింపచేయవద్దు, నన్ను రాజు సముఖమునకు తోడుకొని పొమ్ము, నేను ఆ కలభావమును రాజునకు తెలియజేసేదనెను.
నన్ను
కావున అర్యోకుకు రాజునకు భావము తెలియజెప్పగల యొక్క మనుషుని చెరపట్టబడిన యూదులలో నేను కనుగొంటినని రాజు సముఖమున మనవి చేసి దానియేలును త్వరగా రాజు సన్నిధికి తోడుకొని పోయెను.
పోయెను.
40 వచనాన్ని చూద్దాం. 40 వచనాన్ని చూద్దాం.
పిమ్మట నాలుగవ రాజ్యం
పిమ్మట నాలుగో రాజ్యం ఒకటి లేచును.
అది ఇనుము వలె.
38 నుంచి చదువుదాం. ఆయన మనుషులు నివసించు ప్రతిష్ట స్థలమందు మనుషులనేమి, భూజంతువులనేమి, ఆకాశ పక్షులనేమి అన్నిటినీ ఆయన తమరి చేతికి అప్పగించి ఉన్నాడు. వారందరి మీద తమరికి ప్రభుత్వము అనుగ్రహించి ఉన్నాడు. తామే ఆ బంగారపు శిరస్సు. తాము చనిపోయిన తర్వాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును. అటు తర్వాత లోకమంతా ఏలునట్టి మూడవ రాజ్యం ఒకటి లేచును. అది ఇత్తడి వంటి దగును. పిమ్మట నాలుగవ రాజ్యం ఒకటి లేచును. అది ఇనుము వలె బలంగా ఉండును. ఇనుము సమస్తమైన వాటిని దంచి విరగొట్టునది కాదు కదా. ఇనుము పగలగొట్టునట్లు అది రాజ్యమన్నిటిని పగలగొట్టి పొడి చేయును. పాదములు వ్రేళ్ళును కొంత మట్టుకు కుమ్మరి మట్టిదిగాను, కొంత మట్టుకు నాకు ఇనుపదిగానున్నట్టు తమరికి కనబడిన గనక ఆ రాజ్యంలో భేదములుండును. అయితే ఇనుము బురదతో కలిసి ఉన్నట్టు కనబడిన గనక ఆ రాజ్యంలో అలాగుననుండును. ఆ రాజ్యము ఇనుము వంటి బలము గలదై ఉండును. పాదములు వేళ్ళు కొంత మట్టుకు ఇనుపవిగాను కొంత మట్టుకు మట్టివిగాను ఉన్నట్టు ఆ రాజ్యం ఒక విషయంలో బలముగాను ఒక విషయంలో నీరసముగాను ఉండెను. ఇక్కడ కలభావము, బబులోను రాజుకు వచ్చినటువంటి కలభావం గురించి దానియేలు గారు చెప్పారు. చెప్పక ముందు 6వ వచనం చూసినప్పుడు, కలను దాని భావమును తెలియజేసిన యెడల దానమును బహుమానములను మహాఘనతయు నా సముఖంలో నొందుదురు గనక కలను దాని భావమును తెలియజేయడనగా వారు అనేకులు చెప్పడానికి ప్రయత్నం చేశారు, అనేకులు చెప్పే ప్రయత్నం చేశారు, కానీ ఎవరికి సాధ్యము కాలేదు. ఎవరికి సాధ్యమైంది? దానియేలు గారికి సాధ్యమైంది. దానియేలు గారు ఎవరితో బాగున్నారు? దేవునితో బాగున్నారు. దేవునితో ఎవరు బాగుంటే వారి మాటను ప్రజలు గౌరవిస్తారు. రాజులైనా, అధికారులైనా, ప్రధానులైనా, భూమి మీద ఏ నివాసి అయినా కూడా దేవుని మాటను గౌరవిస్తారు. దేవుని మాటను మనం గౌరవిస్తారు. మన మాటను గౌరవించాలని అంటే మనకు ఎవరు తోడున్నట్టుగా?
దేవుడు.
దేవుడు తోడుంటే తప్ప మన మాటకు గౌరవము లభించదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. కాబట్టి యోహాను సువార్త 5వ అధ్యాయం చూద్దాం ప్రియులారా. యోహాను సువార్త 5వ అధ్యాయం.
5:49. అద్వితీయ దేవుని వలన
అద్వితీయ దేవుని వలన 5:44. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కొరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగు నమ్మగలరు?
వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగ నమ్మగలరు? నేను తండ్రి యొద్ద మీ మీద నేరము మోపదునని తలంచకుడి.
నేను తండ్రి యొద్ద మీ మీద నేరం మోపుదునని తలంచకుడి.
మీరు ఆశ్రయించుచున్న.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళు, ఎప్పుడైనా దేవుడు మన మీద నేరం మోపాలని ఆలోచన చేయడు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు అలాగా తలంచవద్దు. దేవుని ఘనపరచడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది అనేటటువంటిది మనమందరం కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి.